Breaking news. Telangana రాష్ట్రమంతా రేపు జరిగే శాసనసభ సమావేశాల వైపే చూస్తూ ఉన్నది. ముఖ్యంగా ఈసారి జరిగే సమావేశాలు చాలా రసవత్తరంగా ఉన్నట్టు తెలుస్తూ ఉన్నది. రేవంత్ రెడ్డి గారు లాగులో తొండలు దొర్లిస్తానని మాటలు మాట్లాడడం, ఇక రకరకాల మాటలు మాట్లాడడం అనేది ఎంత చర్చనీయాంశమైందో అందరికీ తెలిసిందే. అదే ఆయన మాట్లాడిన మాటలనే అటు BRS నాయకులు, BRS ఎమ్మెల్యేలు దాన్ని అభ్యంతరాలు వ్యక్తం చేశారు. దానిపైన రకరకాలుగా వారు కూడా కొన్ని విమర్శలు గుప్పించారు. ఇక KTR గారు సైతం మాట్లాడుతూ ఖచ్చితంగా సీఎంకి వచ్చే భాష ఇదేనా, లాగులో తొండలు దొర్లిస్తా, లేదంటే పేడుమూత అంటారు, లేదంటే రండలు అంటారు, ఇంకా రకరకాలుగా మాటలు మాట్లాడతారు, మేము కూడా మాట్లాడగలుగుతాం, అలాంటి భాష మాకు కూడా వచ్చు, కానీ మాకు విజ్ఞత ఉన్నదని చెప్పేసి KTR సైతం మాట్లాడారు. అయితే లాగులో తొండలు జొర్లిస్తా అనే వర్డ్ ఎంత వివాదాస్పదమైందో అందరికీ తెలిసిందే. దానిపైన మాజీ ఎమ్మెల్యే, మానకొట్కూరు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ సైతం ఒక కథనే చెప్పారు. అంటే సీఎం రేవంత్ రెడ్డికి తొండలో దోషం ఉన్నట్టుంది అని చెప్పేసి దానికి సంబంధించి ఒక కథను కూడా చెప్పారు. మరి ఈ నేపథ్యంలో తాజాగా జరిగిన ఈ పరిణామాలను బట్టి చూస్తుంటే ఈ జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో ఖచ్చితంగా తొండలకు సంబంధించిన ఏదో ఒక కార్యక్రమం చేయబోతుంది BRS సంబంధించిన BRS ఎల్పీ అనేది అయితే చాలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నది. మరి దానికి KTR సైతం ఖచ్చితంగా వారికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తూ ఉన్నది. అంటే అసెంబ్లీలో తొండలతో ఏదో ఒక కార్యక్రమం చేయబోతున్నారు. అంటే తొండలు తీసుకొస్తారా, లేదంటే తొండలకు సంబంధించి ఏమైనా బొమ్మలు తీసుకొస్తారా, లేదంటే ఏంటి అనేది అయితే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మొత్తం మీద రేవంత్ రెడ్డి గారు మరొకసారి అలాంటి భాష మాట్లాడొద్దు, ఇక ఇంకోసారి లాగులో తొండలు దొర్లిస్తా అలాంటి పదాలు వాడొద్దు అనేలా, అంటే ఆయనకు ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక గుణపాఠంగా ఉండాలని చెప్పేసి BRS ఎమ్మెల్యేలు అయితే భావించినట్టు తెలుస్తూ ఉన్నది. మరి దానికోసం ఆ తొండలకు సంబంధించిన ఒక కార్యక్రమం అసెంబ్లీ ముందర చేసే అవకాశం కూడా ఉన్నట్టు తెలుస్తూ ఉన్నది. అంటే మరి KTR గారు ఏమన్నా తొండలకు సంబంధించిన కార్యక్రమం అంటే తొండలు తీసుకొస్తారా, లేదంటే తొండల బొమ్మలు తీసుకొస్తారా, ఏంటి ఆ నిరసన ఏంటి అనేది అయితే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. నిజంగా ఇది వినడానికి కూడా చాలా ఆశ్చర్యకరంగా ఉన్నది. ఇదివరకు చాలా సందర్భాల్లో రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ తొండలు దొర జొర్ల కొడతా అన్న విషయాన్ని అయితే చాలాసార్లు చెప్పారు. దాన్ని KTR గారు కౌంటర్ ఇస్తూ మరి లాగులో తొండలు జొర్లిస్తా అని ఎవరంటారు, పోలీసు వాళ్ళు బాగా మాట్లాడుతూ ఉంటారు, అంటే మరి పోలీసు రౌడీలు ఇలా చేసే ఒక కార్యక్రమం అంటే ఒక మూకను పట్టుకొని ఆ మూకలు చెప్తే వినకపోతే, లేదంటే వాళ్ళు ఏమన్నా ఏదైనా అవాంఛనీయ కార్యక్రమాలు చేస్తే వారు చెప్తే వినకపోతే వాళ్ళని పట్టుకొని చెట్టుకు కట్టేసి, లేదంటే ఓ స్తంభానికి కట్టేసో లాగులో తొండలు దొర్లించిన సంఘటనలు మనం గతంలో విన్నాము. మరి అలాంటి ఘటన ఏదన్నా CM Revanth Reddy గారికి జరిగిందా, సీఎం రేవంత్ CM Revanth Reddy గారి లాగులు ఏమైనా తొండలు జోర్లిచ్చారా గతంలో అనేది KTR అయితే స్పష్టంగా అన్నారు. మరి అదే ఆరోపణలు చేస్తూ ఇప్పుడు తొండలు దొర్లించుతా అనే వ్యాఖ్యలను ఇంకోసారి భవిష్యత్తులో CM Revanth Reddy గారి నోటి నుంచి అనకుండా ఉండేందుకు ఎలాంటి కార్యక్రమం చేయాలన్న దానిపైన కూడా BRS ఎల్పీ కసరత్తు చేసినట్టు తెలుస్తూ ఉన్నది. ఆ సమక్షంలోనే మరి తొండలను కొన్ని పట్టుకొచ్చి ఆ తొండలతోటి నిరసన చేపించే కార్యక్రమం కూడా అసెంబ్లీ ముందు జరిగే అవకాశం ఉంటుందనేది కూడా చర్చ నడుస్తూ ఉన్నది. దానికోసం BRS ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు కూడా KTR తో దానిపైన మాట్లాడినట్టు తెలుస్తూ ఉన్నది. అయితే దానికి ఒకసారి చేస్తేనే బాగుంటుంది, ఎందుకంటే ఆ తొండలు ఇంతగానము తొండల ప్రస్తావన తీసుకొస్తా ఉన్నారు రేవంత్ రెడ్డి గారు కాబట్టి మరి ఆ తొండలు ఎందుకు ఆయనకు అంత ఇష్టము, ఆ తొండల ప్రస్తావన ఎందుకు వచ్చింది, మరి ఇది ఒకసారి చేద్దాము, చేస్తే ఎట్లుంటుంది అని చెప్పేసి అసెంబ్లీ బయట మాత్రం తొండలతో ఏదో నిరసన కార్యక్రమం చేయబోతున్నారు అనేది అయితే అర్థమవుతా ఉన్నది. చూడాలి మరి రేపు అయితే అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. మరి ఎన్ని రోజులు జరుగుతాయి, ఏ ఏ చర్చలు అనే దానిపైన కూడా ఆసక్తికరంగా మారింది. మొత్తం మీద నదీ జలాలకు సంబంధించిన చర్చ ఉండే అవకాశం ఉంటుంది. బి మామూలుగా శీతాకాల సమావేశాలు అంటే పెద్దగా బడ్జెట్ కేటాయిస్తారు, మామూలుగా దానికి సంబంధించి పెద్దగా ఏం మాట్లాడరు, బడ్జెట్ కూడా అంటే కేటాయించరు. మార్చిలో జరిగే, ఏప్రిల్, ఫిబ్రవరి ఆ టైంలో జరిగే దాంట్లో మాత్రమే బడ్జెట్ కేటాయిస్తారు. మరి శీతాకాల సమావేశాల్లో దానికి సంబంధించి కూడా పెద్దగా ఆర్థిక లావాదేవీలకు సంబంధించి కూడా పెద్దగా చర్చ ఉండే అవకాశం లేదు. మరి చూడాలి, రాష్ట్ర సమస్యలపైన మాట్లాడదాము అని చెప్పేసి కేసీఆర్ గారు సవాలు విసరడము, ఆ సవాల్ను రేవంత్ రెడ్డి గారు తీసుకొని మరి రేవంత్ రెడ్డి గారు ప్రతి సవాలు విసరడము, దానికి కూడా కేసీఆర్ గారు సానుకూలంగా స్పందించడము, దాంతో ఆయన కేసీఆర్ గారు ఖచ్చితంగా సభలో హాజరవుతారన్న ఒక వాదన అయితే, ఒక చర్చనైతే ఇప్పుడు బయట వినిపిస్తూ ఉన్నది. మరి ఆయన హాజరవుతారా లేదా అనేది ఆ విషయాన్ని పక్కన పెడితే ఇప్పుడు KTR గారు తన సన్నిహిత ఎమ్మెల్యేలతోటి తొండలకు సంబంధించి ఏదో ఒక కార్యక్రమం చేయబోతున్నారు. ఆ కార్యక్రమంతో రేవంత్ రెడ్డి గారికి గుణపాఠంగా ఉండబోతుంది. ఇక భవిష్యత్తులో తొండలు లాంటి ఇలాంటి ఒక మాటలు మాట్లాడే అవకాశం ఉండకుండా ఏదో ఒక చర్య చేసుకోవాలన్న ఉద్దేశంలోనే ఈ తొండలను తీసుకొచ్చి అసెంబ్లీ ముందు ఏదో నిరసన చేయబోతున్నారు అనేది అయితే కనిపిస్తూ ఉన్నది. చూడాలి మరి రేపు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైన తర్వాత ఇలాంటి పరిణామాలకు అక్కడ అవకాశం ఉంటుందా లేదా అనేది వేచి చూడాలి.